సత్యజ్ఞాన సుఖస్వరూపమమలం క్షీరాబ్ది మధ్యస్థితం యోగారూఢమతి ప్రసన్నవదనం భూషా సహస్రోజ్వలం ప్రత్యం చక్రపినాకసాభయకరాన్ బిభ్రాణమర్కచ్చభిం ఛత్రీభూతఫణీంద్రమిందుధవళం లక్ష్మీనారసింహం భజే. లక్ష్మీచారుకుజద్వంద్వ కుంకుమాంకితవక్షసే నమో నృసింహనాథాయ సర్వమంగళమూర్తయే ఉపాస్మహే నృసింహాఖ్యం బ్రహ్మవేదాంతగోచరం భూయోల్లాసిత సంసారచేతహేతుం జగద్గురుం. నిరుపమ గుణ సింధుర్నిత్యలక్ష్మీ సమేతో నిఖిల నిగమ వేద్యో నిస్తులో వెంకటేశ నిజచరణ సమర్ప్యాసక్త భక్తౌగరక్ష్మీ నివసతు హృదయే మే స్వాంఘ్రి భక్తిర్నిదన్విన్. సప్తాశ్వరథమారూఢం ప్రచండం కశ్యపాత్మజం శ్వేతపద్మధరం దేవం తం సూర్యం ప్రణమామ్యహం. ఈనాడు సుదినం, ఎందుకంటే మనం మంగళగిరి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానంలో దిగువ సన్నిధిలో ఈరోజు రథసప్తమి, విశ్వావసునామ సంవత్సర మాఘశుద్ధ సప్తమి రథసప్తమి అని చెప్పి చెప్పుకోబడుతుంది. ఈ రథసప్తమి అంటే సూర్యుడు పుట్టినరోజు. ఈ సూర్యుడు పుట్టినరోజున ప్రతి దేవాలయంలో కూడా సూర్యోదయానికి ముందే స్వామివారిని సూర్యప్రభ వాహనంలో వెంచేపు చేసుకొని సూర్యకిరణాలు పడుతూ ఉండగా స్వామివారిని దర్శించినట్లయితే ఈతి బాధలన్నీ దొరుకుతాయని చెప్పి శాస్త్రాలు చెప్తున్నాయి. కాబట్టి ఇలాంటి స్వచ్ఛమైన రోజు, శుద్ధమైన రోజు ఈ మాఘశుద్ధ సప్తమి నాడు, రథసప్తమి నాడు మరి సూర్యప్రభ వాహనంలో స్వామివారిని సూర్యకిరణాలు పడుతుండగా చూసి భక్తులంతగా తరించి స్వామివారి కృపకు పాత్రలు కావాలని కోరుకుంటున్నాం. తర్వాత ఈనాడు సాయంత్రం వరకు కూడా ఏడు వాహనాల్లో స్వామివారు తిరువీధుల్లో తిరగడం జరుగుతుంది. మొదటి వాహనం రథసప్త రథ ఇది సూర్యప్రభ వాహనం.
రావాలి, ఇచ్చిన వాళ్ళు పక్క నుంచి వాళ్ళమ్మా.
అయిపోతే పక్కనండి అమ్మా.
గోవిందా.
గోవిందా.
లైవ్ నడుస్తుంటే వెనక్కి ముందుకు నడుస్తారా?
రథసప్తమి సందర్భంగా మంగళాద్రి దివ్య క్షేత్రంలో ఈరోజు లక్ష్మీ నరసింహస్వామి ముందుగా సూర్యప్రభ వాహనం మీద భక్తులందరికీ కూడా దివ్య దర్శనాన్ని ఇస్తూ, ఏదైతే తిరుమలలో ఏడు వాహనాలతో ఆ శ్రీ వెంకటేశ్వరుడు రథసప్తమి ఉత్సవాన్ని నిర్వహించుకుంటారో అదే విధంగా మంగళగిరిలో కూడా లక్ష్మీ నరసింహస్వామి ఏడు రథాలతో ఈరోజు వేలాది మంది భక్తులకి పురవీధుల్లో ప్రజలందరికీ కూడా దివ్య దర్శనం ఇవ్వటం ఆనవాయితీ. ఆ లక్ష్మీ నరసింహస్వామిని సూర్య భగవానుడు వాహనం మీద దర్శనం చేసుకోవటం వల్ల అనేక అనారోగ్య బాధలు తొలగి ఆరోగ్యవంతులుగా అష్ట ఐశ్వర్యాలతో తొలతూగుతారనేది పెద్దలు చెప్పే వాక్యం. ఆ విధంగా ఈ ఏడు వాహనాలు మొదట సూర్యప్రభ వాహనంతో బిగినై చివరిగా చంద్రప్రభ వాహనంతో ఈ ఏడు వాహనాల ఉత్సవం ముగిస్తుంది. కాబట్టి భక్తులందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని లక్ష్మీ నరసింహస్వామి దివ్య ఆశీస్సులు పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ గౌరవ ఈవో గారు, ట్రస్ట్ గౌరవ నూతన ట్రస్ట్ బోర్డు మెంబర్సు, భక్తులందరూ కూడా ఈ కార్యక్రమాన్ని అత్యంత వైభవంగా తీర్చిదిద్దినందుకు ప్రత్యేకంగా కైంకర్య పరులుగా మేము హృదయపూర్వకమైన అభినందనలు తెలియజేస్తున్నాం.
రెండవ వాహనంగా పెద్ద శేష వాహనం తయారవుతుంది. ఏ ఈ పెద్ద శేష వాహనంలో స్వామివారు తిరువీధుల్లో తిరగడం జరుగుతుంది. ఈ పెద్ద శేష వాహనంలో గనక స్వామివారిని దర్శకుని దర్శించుకున్నట్లయితే స్వామివారికి భక్తుల యొక్క ఈతి బాధలన్నీ కూడా తొలగి స్వామివారి కృప కలుగుతుందని చెప్పి శాస్త్రాలు చెప్తున్నాయి.
ఇంకోటి రావాలి, ఇంకోటి రావాలి యతిరాజ సేవా మండలి తరపున.
మళ్ళీ ముందుకెళ్ళిందమ్మ.
మూడవ వాహనంగా గరుడ వాహనం. గరుత్మంతుణ్ణి స్వామివారు గరు గరుత్మంతుడు అంటే తెలుసు కదా, భగవంతుని యొక్క వాహనం. ఈ గరుడ వాహనం గరుత్మంతుడి మీద స్వామివారు వేంచేపు చేసుకొని మూడవ వాహనంగా తిరువీధిలో జరుగు తిరగడం జరుగుతుంది. ఈ గరుత్మంతుడి వాహనంలో స్వామివారిని దర్శనం చేసుకున్నట్లయితే స్వామివారి కృపకు పాత్రలవుతారని చెప్పని శాస్త్రాలు చెప్తున్నాయి. అలాగే నాలుగవ వాహనంగా హనుమంత వాహనం. హనుమంతుడు స్వామివారికి దాసుడు. హనుమంతుడు బుద్ధి పితాత, బుద్ధి జ్ఞానాన్ని బుద్ధిని ఇస్తాడు. అలాంటి హనుమంత వాహనంలో స్వామివారిని దర్శనం చేసుకొని స్వామివారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాం. తర్వాత మధ్యాహ్నం ఒంటి గంటకి చక్రస్నానం చేయబడుతుంది. ఆ చక్రస్నానం తర్వాత సాయంత్రం నాలుగు గంటల నుంచి కల్పవృక్ష వాహనం, తర్వాత రాజాదిరాజ వాహనం, చివరికి వచ్చేసి చంద్రప్రభ వాహనంలో స్వామివారు తిరువీధిలో జరుగుతుంది, తిరగడం జరుగుతుంది. చివరికి అంటే లాస్ట్కి ఏడు గంటలకి సూర్యాస్తమయం అయిన తర్వాత చంద్రకిరణాలు పడుతుండగా స్వామివారు చంద్రప్రభ వాహనంలో బయలుదేరి తిరువీధిలో తిరగడం జరుగుతుంది. కాబట్టి ఈ వాహనాలన్నింటిలో కూడా స్వామివారిని దర్శించి మరి స్వామివారి కృపకు పాత్రలు కావాల్సిందిగా భక్తులందరినీ కోరుతున్నాం.